తెలంగాణలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు హైడ్రా అధికారులు. తాజాగా janwada farm house irrigation శాఖ అధికారులు కొలతలు తీసుకున్నారు. త్వరలోనే janwada farmhouse ను కూల్చనున్నారు హైడ్రా అధికారులు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన సర్వేను పూర్తి చేశారు. తుల్కాపూర్ నాలాకు సంబంధించి సర్వే చేశామని, అందులో భాగంగానే janwada farmhouse ను సర్వే చేశామని అధికారులు తెలిపారు. నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామని స్పష్టం చేశారు.
సర్వే గురించి వచ్చినాము. ఇది ఇది డేటా మాత్రం తీసుకుంటున్నాం ప్రస్తుతము, ఏ ఏ నెంబర్స్ వస్తున్నాయి ఏందనేది. తర్వాత ఇంకా ఫర్దర్గా సర్వే చేసిన తర్వాత బయటపడుతుంది. శంకర్పల్లి బార్డర్ ఇక్కడ ఉంది కాబట్టి జన్వాడ జన్వాడ అనేది బార్డర్ విలేజ్, అక్కడ మన బార్డర్, అక్కడ నుంచి చెక్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా రేపు ఎల్లుండి ఇంకా ముందర కూడా పోతాం. రేపు పొద్దున ఇక ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇరిగేషన్ వాళ్ళు మేము కలిసి జాయింట్ సర్వే చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. మొత్తం కంప్లీట్ సర్వే అయిన తర్వాత పేపర్ మీద చెప్పడానికి వస్తుంది. ఇట్లా ఇట్లా బయ ఇట్లా ఓపెన్గా చెప్పడానికి రాదు. సర్వే గురించి వచ్చినాము. ఇది ఇది డేటా మాత్రం తీసుకుంటున్నాం.